ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఎవరికి చేయాలి, ప్రార్థన చేయడం ద్వారా మనకు జరిగే మేలు ఏంటి, ప్రార్థన చేయకపోతే మనకు జరిగేది ఏంటి, ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే ప్రార్థన ఏ విధంగా చేయాలనేది మనం బైబిల్ గ్రంథంలో ఒకసారి చూద్దాం. ముందుగా ప్రార్థన ఎవరికి చేయాలి? దేవుడికి చేయాలి ప్రార్థన. మన ప్రార్థన చేసే ప్రతి ప్రార్థన యేసుక్రీస్తు నామం పేరిట చేయాలి. చివరిలో యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థనను సమర్పిస్తున్నాను తండ్రి అని మనము ఆ ప్రార్థనని దేవునికి సమర్పించాలి. మరి ప్రార్థన ఎవరికి చేయాలనేది తెలుసుకుందాం. మరి ప్రార్థన ఎలా చేయాలనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే, సాక్షాత్తు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒకానొక సందర్భంలో ఈ ప్రార్థన గురించి శిష్యులకు ఏ విధంగా బోధించాడో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చదవగలిగితే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరంలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం. ఎవరికి ఇష్టము? వేషధారులుగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ విధంగా, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే, వారి భక్తి విషయంలో మనుషులకు కనబడవాలని వాళ్ళు ప్రార్థన చేస్తారు, సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తారు. కాబట్టి వాళ్ళు చేసే ప్రార్థన ఏదైతే ఉందో ప్రార్థనను బట్టి, వాళ్ళ బిహేవియర్ని బట్టి దేవుడు వాళ్ళని ఏమంటున్నాడు అంటే వేషధారులు అంటున్నాడు, వేషధారులు అంటున్నారు. కాబట్టి ఇంకా చూడగలిగితే వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. వారికి ఇష్టమైనది ఏంటి? సమాజ మందిరంలోను వీధులలోను వాళ్ళకు ప్రార్థన చేయడం ఇష్టం. కాబట్టి వాటి ద్వారా వచ్చే ఫలం ఏంటంటే మనుషుల నుంచి గౌరవం వస్తుంది. మనుషుల నుండి ఈ పొందుకునే ఈ హోదా కానివ్వండి, ఈ గౌరవం కానివ్వండి, వాళ్ళ చేసే ప్రార్థనలకు ప్రతిఫలము, గౌరవం, ఈ యొక్క హోదా వస్తుంది కనుక వాళ్ళు ఆల్రెడీ పొందుకున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి వారు చేసిన ప్రార్థన ఏదైతే ఉందో వారికి ఇక్కడే వాళ్ళకు ఆ ప్రతిఫలం వస్తుంది కనుక వారికి దేవుడి దగ్గర నుంచి ఎలాంటి ఫలము రాదని మాట్లాడుతున్నాడు. అదేవిధంగా నీవు ప్రార్థన చేయనప్పుడు మనము ఏ విధంగా ప్రార్థన చేయాలనేది ఇక్కడ చెప్తున్నాడు, చూద్దాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీవు గదిలోకి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. రహస్యమందున్న అంటున్నాడు. అంటే నీవు దేవుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు రహస్యంగా నీ గదిలోకి వెళ్ళి మోకరించి రహస్యమందున్న దేవుడికి నువ్వు ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు అని మనకు బైబిల్ చెప్తుంది. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే నువ్వు మనుషులకు కనబడాలని చేయట్లేదు. రహస్యమందున్న దేవుణ్ణి రహస్యంగా నీ గదిలోకి వెళ్ళి మోకరించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కనుక దేవుడు నీ మనవి ఆలకించి నీ ప్రార్థన అంగీకరిస్తాడు.
అప్పుడు అన్యజనుల వలె ప్రార్థన చేయొద్దు. ఇక్కడ రెండు మెన్షన్ చేశాడు. వేషధారుల వల్లే చెప్తున్నాడు, అన్యజనుల వల్లే చెప్తున్నాడు. అన్యజనులు ఏ విధంగా ప్రార్థన చేస్తారు? మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వల్లే వ్యర్థమైన మాటలు అంటున్నాడు. వ్యర్థమైన మాటలు పలకవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుతున్నారు. విస్తరించి మాట్లాడటం, ప్రార్థనలో వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారంటే విస్తరించి మాట్లాడతారు కనుక, విస్తరించి మాట్లాడటం వల్ల అది గొప్ప ప్రార్థన అని దేవుడు వింటారని వాళ్ళు అనుకుంటున్నారు కనుక అలాంటి ప్రార్థన మీరు చేయొద్దు, అలాంటి ప్రార్థన మీరు చేయొద్దు అని అంటున్నాడు. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. 8వ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కర ఉన్నవేవో ఆయనకు తెలియను. మరి మన అక్కరలన్నీ తెలుసు కదా, మరి మరలా ఎందుకు ప్రార్థన చేయాలంటే మన ప్రార్థనలో మనము దేవుని మీద ఆధారపడుతున్నాం. ప్రార్థన ద్వారా మనము దేవుని మీద ఆధారపడుతున్నాం. ప్రభువా, ఇలాంటి స్థితులలో, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, నాకు సహాయం చేయి. ఇలాంటి నేను ఇలా బ్రతకాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయి. ఇలా ఇది నాకు కావాలి, నాకు సహాయం చేయి. ఇలా ప్రార్థనను ప్రార్థించడం ద్వారా దేవుని మీద ఆధారపడుతున్నాం. ఇక్కడ మనము అన్యజనులు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారో చూస్తున్నాము. అదేవిధంగా వేషధారులు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారో చూస్తున్నాం. అదేవిధంగా మనము ఏ విధంగా ప్రార్థన చేయాలనేది కూడా చెప్పాడు. యేసుక్రీస్తు ఏ విధంగా ప్రార్థన చేశాడో ఒక్కసారి మనం ఆలోచించగలిగితే 9వ వచనం నుండి మరలా చదువుకుందాం. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమని. అంటే అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తు. అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇలాగు చేయండి, ఇలాగు మీరు ఇలాగు ప్రార్థన చేయండి అని అన్నాడు. ఇలాగు ప్రార్థన చేయండి. ఇలాగు ప్రార్థన చేయడం అనటంలో ఏమేమి ఇంక్లూడ్ చేస్తున్నాడంటే అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించండి. రుణాల గురించి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి కాపాడు, అపవాది నుండి మమ్మల్ని రక్షించమని దేవుడు ఇలాగ ప్రార్థన చేయమని చెప్తున్నాడు. మనుషుల అపరాధం నుండి మేము క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. ఇతరుల యొక్క అపరాధములు కానీ, తప్పులను కానీ, పాపములు కానీ మనం క్షమిస్తే దేవుడు కూడా మన పాపమును మన తప్పును క్షమిస్తాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ పాపాల గురించి చెప్పాడు. సాతాను నుండి మనం రక్షించబడాలని చెప్తున్నాడు. మనం శోధనల నుంచి రక్షింపబడాలని చెప్తున్నాడు. మన అనుదిన ఆహారం కొరకు మనం ప్రార్థన చేసుకోవాలని చెప్తున్నాడు. అంటే ఇవి కొన్ని నేను ఈరోజు ఈ ప్రార్థనలో ఏమి ఉండాలి మన ప్రార్థనలో చెప్తున్నాను. మనం ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉండాలనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు మనము ఎలా ప్రార్థన చేయాలి, ఎవరికి ప్రార్థన చేయాలి, మన ప్రార్థనలో ఏమేమి ఉండాలి అనేది మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మనము ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి మనసును కలిగి ఉండాలి అనేది మనం నేర్చుకుందాం.
లూకా సువార్త 18వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము. ఆ సందర్భం ఏంటంటే పరిసయ్యుడు సుంకరి. సుంకరి ఏ విధంగా ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు ఏ విధంగా ప్రార్థన చేశాడు అనేది మనం ఒకసారి చూడగలిగితే మనకు ఎలా ప్రార్థన చేయాలి, ఎలాంటి మనసుతో ప్రార్థన చేయాలి అనేది మనకు అర్థమవుతుంది. ఒకసారి మీ బైబిల్ తెరిచి చూడగలిగితే 18వ అధ్యాయం లూకా సువార్త 11వ వచనం నుండి చదువుదాం. పరిసయ్యుడు గురించి చూద్దాం. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఈ మాటలలో ఆయనలో గర్వం కనబడుతుంది. అంటే నేను పక్క మనుషుల కంటే చాలా బెటర్గా జీవిస్తున్నాను, చాలా ఉన్నతంగా జీవిస్తున్నాను, వాళ్ళలాగా నేను జీవించట్లేదు, వాళ్ళలాగా నేను ప్రవర్తించట్లేదు, వాళ్ళలాగా నేను వ్యభిచారిని కాదు, సుంకరిని వారిలాగా చోరులను కాదు, అన్యాయస్తులను కాదు, నేను చాలా గొప్పవాడిని అనే మెంటాలిటీ తోటి, మనస్తత్వంతో ఆయన ప్రార్థన చేస్తాడు. ఇలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఈ సందర్భంలో చూస్తే దేవుడు పరిసయ్యుడు ప్రార్థన అంగీకరించలేదు. మరి ఎలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించడు, ఎలాంటి మనస్సు కలిగిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడంటే, ఇంకా చూడగలిగితే పరిసయ్యుడు వారమునకు 2 మార్లు ఉపవాసం చేయును, నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించున్నాను. అంటే ఇన్ని చేసినాడు, అన్యాయస్తుడు కాదు, చోరులు కాదు, వ్యభిచారులు కాదు, సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లిస్తున్నాడు, రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాడు వారానికి. అయినా కూడా అతని యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించట్లేదు ప్రియులారా. ఎందుకంటే ఆయన హృదయం అనేది గర్వంతో నిండిపోయింది. అంటే మనుషుల కంటే నేను గొప్పగా బ్రతుకుతున్నాను, నేను గొప్పగా ఉన్నాను అనేది చూపించుకుంటున్నాడు ఈ మాటల ద్వారా. ఇలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఇలాంటి మనస్సు కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంగీకరించడు. ఇలాంటి మనస్సు కలిగిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. మనం ఒకసారి చూడగలిగితే 13వ వచనం, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఏమంటున్నాడు? కనులెత్తైనా చూడకుండా, పైకి చూడకుండా కనులు దించి దేవా నేను పాపినని ఒప్పుకుంటున్నాడు. అంటే ఆయన ఎంత పశ్చాత్తాపడుతున్నాడో మనకి ఇక్కడ అర్థమవుతుంది. కానీ పరిసయ్యుడు ప్రార్థన ఎలా ఉంది? ఆయన గర్వంతో నిండుకున్న మనస్సు కలిగి ప్రార్థన చేశాడు. కానీ ఈయన తాపంతో ప్రార్థన చేస్తున్నాడు. ఇలాంటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. తన పాపమును ఒప్పుకొంచున్నాడు, కాబట్టి ఇలాంటి ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తాడు తప్ప గర్వంతోనూ అత్యాశతోనూ నేను అందరికంటే గొప్పవాడినని అలాంటి ప్రార్థనలను దేవుడు అంగీకరించడు. ఇలాంటి సందర్భాలు మనం ఆలోచన చేసినప్పుడు, ఈ అన్ని సందర్భాలు మనం ఆలోచన చేసినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే మనం ఏ విధంగా ప్రార్థన చేయాలని అర్థమవుతుంది, ఎవరిలాగా చేయకూడదని అర్థమవుతుంది. ఒక వేషధారులాగా, అన్యజనుల్లాగా విస్తారంగా మాట్లాడొద్దని అంటున్నాడు. వేషధారుల వల్ల సమాజంలో అందరికీ కనబడాలని మనం ప్రార్థన చేయకూడదు, రహస్యంగా మీరు ప్రార్థన చేయాలని అంటున్నాడు.
మరి ఇంకా ఇంకా చెప్పాలని అంటే పరిసయ్యుడిలాగా ప్రార్థన చేయకూడదని అంటున్నాడు. సుంకరిలాగా ప్రార్థన చేయమంటున్నాడు. ప్రియమైన దేవుని వారు, సుంకరి లాంటి ప్రార్థన మనం చేయాలి. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మనం దీని అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేయాలి. మనం శోధనలకు పడకుండా ఉండునట్లు ప్రార్థన చేసుకోవాలి. మన పాపమును క్షమించి ఏ విధంగా అయితే దేవుడు క్షమించాడు, మనం ఇతరులను కూడా ప్రార్థన క్షమించే మనసు దయచేయమని ప్రార్థన చేయాలి. మన పాపములు చేసిన పాపములు ఒప్పుకోవాలి. ఇలాంటి ప్రార్థనలు మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. ముఖ్యంగా మన ప్రార్థనలో మనం చేస్తున్న ప్రతిరోజు చేస్తున్న ప్రార్థనలు ఖచ్చితంగా ఇవి ఉండే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఈ యొక్క మాటలు మీకు అర్థమవుతాయి. ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఎవరికి చేయాలి, ఎలాంటి మనసు కలిగి చేయాలి, ఎవరిలా ఉండకుండా ప్రార్థన చేయాలనేది ఇప్పుడు ఈ మాటల ద్వారా మనం నేర్చుకోగలిగాం. ఈ మాటల ద్వారా మనము ప్రార్థన ఏ విధంగా చేయాలనేది మనం అర్థం చేసుకుందాం. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అందరికీ వందనాలు.